Hi, hello, all in one creations family subscribers, viewers అందరికీ నమస్తే మరొకసారి. ఫ్రెండ్స్, ఈరోజు నేను ఒక సరికొత్త ప్రాసెస్ కోసం మీ ముందుకు వచ్చాను. అదేంటంటే మనకి నేను సాధారణంగా వ్యూస్ అంటే ఫీచర్స్ చెప్తూ ఉంటాను, మీ అందరికి తెలిసిందే. సో ఈరోజు మీకు ఉదాహరణకు చెప్పాలంటే మనము ఫేవరెట్స్ ఆప్షన్ వచ్చినప్పుడు నేను ట్యుటోరియల్ చేశాను కదా. సో దాంట్లో భాగంగానే వాట్సాప్లో మనకు ఒక సరికొత్త ఆప్షన్ వచ్చింది. సో ఆప్షన్ ఏంటి, ఆప్షన్ నేను మీకు చూపించడానికి నేను ఏమాత్రం వెనకంజ వేయట్లేదు. సో తెలిసిన వాళ్ళు ఇగ్నోర్ చేయండి, తెలియని వాళ్ళు చూడండి. అండ్ తెలియని వాళ్ళు ఇంకెవరికైనా షేర్ చేయాలంటే కూడా షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇక ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని ఎవరైనా విజిట్ చేసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన యాక్టివేట్ చేయండి. ఆల్ పైన యాక్టివేట్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలు, తాజా వీడియోలని నోటిఫికేషన్ రూపంలో పొందండి. ఓకే ఫ్రెండ్స్, ఇక లేట్ చేయకుండా మనము టాపిక్లోకి వెళ్ళిపోదామా? Let's move into the topic.
Hello friends, all in one creations ఫ్యామిలీకి స్వాగతం, సుస్వాగతం. మీకు గనుక మా వీడియోస్ నచ్చినట్లయితే like, comment, share and subscribe our YouTube channel. అలాగే మా వీడియోస్ మీకు ముందుగా నోటిఫికేషన్లో రావాలనుకుంటే పక్కనే కనిపిస్తున్న వైట్ కలర్లో సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేయండి. అలాగే పక్కనే ఉన్నటువంటి ఆప్షన్స్లోకి వెళ్ళి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. అప్పుడే మేము ఏ వీడియో పెట్టినా కూడా యూట్యూబ్లో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్లో వస్తుంది.
So guys, please support for all in one creations family. Friends, నేను చెప్పాను కదా మనకు వాట్సాప్లో ఒక సరికొత్త ఆప్షన్ వచ్చింది, అంటే ఒక ఆప్షన్ వచ్చింది చూపించాలని, అదే వాట్సాప్లో వచ్చింది. ఆ ఆప్షన్ ఏంటి, మనం ఎలా యూజ్ చేయాలి, మన వర్క్ లోడ్ కూడా సింపుల్ చేసుకోవచ్చు. సో ఆప్షన్ ఎలా యూజ్ చేయాలి ఏంటి అనేది మనం తెలుసుకుందాం. నేను మొన్నే చూపించాలనుకున్నాను, కానీ మనకి ఫీచర్స్ రావడం, మనం దానిపైన ఫోకస్ చేసి అప్డేట్ ఇవ్వడం ఇదే జరిగిపోయింది. సో ఇప్పుడు నేను చూపించాలనుకుంటున్నాను. సో ముందుగా మనం వాట్సాప్ ఓపెన్ చేద్దాం.
Smart Video Editor. Windows System Launcher. Sakshi. WhatsApp. App lock. App is starting. Touch the fingerprint sensor. Authenticated. Unlock to use WhatsApp. WhatsApp. Telugu Vision and cricket players. 1:53 p.m. Ask Meta AI or search.
Telugu Vision, Telugu Vision, Telugu Vision and cricket players. 1:53 p.m. New messages will disappear from this chat after one day. WhatsApp.
So మనం ఈ చాట్ ఓపెన్ చేసాం, ఈ గ్రూప్ ఓపెన్ చేసాము. అయితే ఇప్పుడు మనకి
Maybe Akshay Kumar, +91 857191.
ఈ నెంబర్ ఉంది. ఈ నెంబర్ నుంచి మనం ఏదైనా ఫార్వర్డ్ చేయాలన్నా, షేర్ చేయాలన్నా, నెక్స్ట్ మన నెంబరు మన కాంటాక్ట్స్లో యాడ్ చేస్తుంటాం కదా, సో అలా చేయాలన్నా మనం ఏం చేస్తాం, డబల్ ట్యాప్ చేసి double tap to long press చేసి మనకు స్వైప్ చేస్తూ వెళ్తే అక్కడ ఫార్వర్డ్, డిలీట్, మోర్ ఆప్షన్స్ ఇవన్నీ వస్తుంటాయి కదా. సో ఇక దానికి స్వస్తి పలికింది వాట్సాప్ అని చెప్పుకోవచ్చు. ఎస్, మనం అలా కూడా చేయొచ్చు, బట్ మన టైం సేవ్ అవ్వాలి కాబట్టి మనం వేరే మార్గాల్లో కూడా వెళ్ళొచ్చు. అది ఎలా మీకు చూపిస్తాను.
View contact.
మనము స్వైప్ డౌన్ చేస్తున్నాము, వ్యూ కాంటాక్ట్,
Reply.
Reply. చూడండి, ఈ రిప్లై మీద మనము <clears throat> double tap ఇచ్చామంటే ఖచ్చితంగా మనము వాళ్ళకి రిప్లై ఇవ్వచ్చు సులభంగా. మనం డబుల్ ట్యాప్ చేయాల్సిన అవసరం లేదు, ఏం అవసరం లేదు. జస్ట్ మనం ఇక్కడ డబుల్ ట్యాప్ చేస్తే వాళ్ళ వాయిస్ నోట్కి కానీ, వాళ్ళ మెసేజ్కి, వాళ్ళ టెక్స్ట్ మెసేజ్కి కానీ, వాళ్ళ వీడియోకి కానీ, ఏదైనా సరే, వాళ్ళ పెట్టిన ఇమేజ్కి కానీ, ఎక్కడైనా సరే మనం రిప్లై ఇవ్వచ్చు. Next Delete.
Delete.
ఇప్పుడు ఎవరైనా ఒక పర్సన్ అన్ఫార్చునేట్లీ గ్రూప్కి రిలేటెడ్ కానీ మెసేజెస్ కానీ ఏవైనా పెడుతుంటారు, లేదా అసభ్యకరమైన పోస్టులు పెట్టడం, మాట్లాడడం, ఇవన్నీ చేస్తుంటాం. అప్పుడు దీనిపైన డబుల్ ట్యాప్ ఇస్తే మనము డిలీట్ ఫర్ ఎవ్రీవన్ చేయవచ్చు. Okay, next Copy.
Copy.
మనకు నచ్చిన మెసేజ్ మనం దీనిపైన డబుల్ ట్యాప్ ఇచ్చామంటే కాపీ చేసుకోవచ్చు. లాంగ్ ప్రెస్ చేయాల్సిన అవసరం లేదు, లాంగ్ ప్రెస్ చేయాల్సిన అవసరం లేదు, మనం స్వైప్ చేయాల్సిన అవసరం కూడా అంతకన్నా లేదు. Next Forward.
Forward.
Forward దీని మీద క్లిక్ చేస్తే మనకు నచ్చిన చాట్స్కి, మనకు నచ్చిన గ్రూప్స్కి, బ్రాడ్కాస్టింగ్లోకి ఎక్కడైనా సరే మనం షేర్ చేసుకోవచ్చు. నెక్స్ట్ Reply ప్రైవేట్గా అంటే, ప్రైవేట్లీ అంటే మనము ఈ గ్రూప్లో ఒక మెసేజ్ ఉంది కదా, అక్షయ్ కుమార్ అని చూపిస్తుంది.
Reply privately.
ఈ బ్రోకి మనము పర్సనల్గా వెళ్ళి కూడా దీనిపైన డబుల్ ట్యాప్ ఇస్తే తనకి అక్కడ నుంచి రిప్లై ఇవ్వచ్చు. మనకేం చూపించేది, మోర్ ఆప్షన్స్ మీద క్లిక్ చేసినాక రిప్లై ప్రైవేట్లీ అని చూపించేది. అప్పుడు మనం పలానా గ్రూప్ నుంచి రిప్లై ఇస్తామని వాళ్ళకి తెలిసిపోతుంది, మనం పెట్టినది ఏంటి అనేది ప్రతిదీ. Next add to contacts.
Add to contacts.
Add to contacts ఇక్కడ నుంచే మనము యాడ్ చేసుకోవచ్చు వాళ్ళ నెంబర్ని మన కాంటాక్ట్స్లోకి. అంటే మనము ఈ నెంబర్ మనకి ఏదైనా ఒక పర్సన్ టచ్లోకి వచ్చారు, మనం చాలా రోజుల తర్వాత ఒక పర్సన్ని దూరం చేసుకున్నాము అంటే, దూరం చేసుకున్నా చేసుకోకపోయినా మన నెంబర్ తెలిసింది, మనకు హాయో బాయో లేకపోతే వాయిస్ నోట్ ఇవ్వడమో చేస్తుంటారు. వాళ్ళ నెంబర్ మనం సేవ్ చేసుకోవాలి. అప్పుడు కాంటాక్ట్ ఇన్ఫోకి పోవాల్సిన అవసరం లేదు. జస్ట్ ఇక్కడ నుంచి యాడ్ టు కాంటాక్ట్స్ మీద క్లిక్ చేసామంటే ఈజీగా మనము అక్కడ నుంచి కాంటాక్ట్ అనేది సేవ్ చేసుకోవచ్చు. Next
Message contact.
message contact. Message contact ఇక్కడ నుంచి కూడా మనము వాళ్ళ చాట్ నుంచి ఇక్కడ డబుల్ ట్యాప్ ఇచ్చామంటే మనము పర్సనల్గా వెళ్ళిపోవచ్చు. రిప్లై ప్రైవేట్, రిప్లై ప్రైవేట్ అంటే మనం రిప్లై ప్రైవేట్కి మెసేజ్ కాంటాక్ట్కి వ్యత్యాసం ఉంది గాయస్. ఏంటంటే రిప్లై ప్రైవేట్ మీద క్లిక్ చేసి మనం రిప్లై ఇచ్చామంటే మనం గ్రూప్లో ఏదైతే పెట్టాడో దానికి అనుగుణంగా మనము అక్కడికి వెళ్ళి మనం చెప్పవచ్చు. ఈ మెసేజ్ కాంటాక్ట్లోకి వెళ్ళి అది మనము పర్సనల్గా మాట్లాడవచ్చు ఏదైనా సరే. డబుల్ ట్యాప్ ఇచ్చామంటే ఇక్కడ నుంచి. Next Report, black కూడా చేయవచ్చు ఇక్కడ నుంచి.
Report.
దీని మీద డబుల్ ట్యాప్ చేస్తే బ్లాక్ చేయవచ్చు. Next
Activate. View contact.
yes finish. Next మన ఓన్ మెసేజెస్ ఉంటాయి. మన ఓన్ మెసేజెస్ పరంగా కూడా కొన్ని ఉన్నాయి. అది ఏంటి అనేది నేను చూపిస్తాను మీకు.
Back. Out. WhatsApp. Chat filters revealed. Favorites filter. 3 of 5. Lock chats. Out of list. Touch the fingerprint sensor. Unlock to continue. Authenticated. WhatsApp. Lock chats. Latest create. More option. Latest created up. New messages will disappear from this chat after 7 days. WhatsApp.
So
Brisbane వేదికగా.
ఈ మెసేజ్ ఉంది. ఈ మెసేజ్ మీ అందరికీ నేను ఒకటి చూపిస్తాను.
Reply.
Reply, ఈ మెసేజ్ని ట్యాగ్ చేసి మనం ఏదన్నా మాట్లాడాలనుకుంటే మాట్లాడవచ్చు. ఓకే, తెలిసిందే.
Keep.
Next Info.
Info.
Info మనం ఏం చేస్తాము, message double tap long press చేసి మోర్ ఆప్షన్స్ మీద క్లిక్ చేసి ఇన్ఫోకి వెళ్తాం. ఇన్ఫో సో అలా కాదు, ఇక్కడ నుంచే మనం డబుల్ ట్యాప్ చేస్తే ఎవరు మెసేజెస్ చూసారు, ఎవరు ఫాలో అయ్యారు, ఎవరు చూడలేదు అనేది మొత్తం తెలుసుకోవచ్చు. మనం డబుల్ ట్యాప్ లాంగ్ ప్రెస్ చేయాల్సిన అవసరం అంతకన్నా లేదు. Next Delete చేయాలంటే డిలీట్ చేయవచ్చు, Copy చేయాలంటే కాపీ చేయవచ్చు,
Delete. Copy. Forward.
Forward చేయవచ్చు, Pin.
Pin.
చూసారా, ఇప్పుడు మనం మోర్ ఆప్షన్స్లోకి వెళ్ళి పిన్ చేయాల్సి ఉంటే మనము చేసేవాళ్ళం ఇన్ని రోజులు. కానీ ఇక్కడ నుంచి దీని మీద డబల్ ట్యాప్ చేసి 1 వీక్కా, 24 అవర్స్కా, లేకపోతే ఇంకోట 30 డేస్కా అనేది మనం పిన్ చేయొచ్చు. మనము మోర్ ఆప్షన్స్కి వెళ్ళాల్సిన అవసరం లేదు. Next
Back. Window navigation bar.
Brisbane.
Reply. Keep. Info. Delete. Copy. Forward. Pin. Activate. Reply.
So ఇది స్టార్ కూడా స్టార్ కూడా చేసుకోవచ్చు. బట్ స్టార్ ఆప్షన్ మనకి కనిపించట్లేదు. నేను మీకు కావాలంటే చూపిస్తాను వేరే దగ్గరికి వెళ్ళి.
Back. Out of list. Window navigation bar.
Brisbane వేదిక.
Back. Out. Lock chats. Back. Out of list. WhatsApp. Educational technology. Money. Educational. Educational technology. New messages will. HTTP 0%. HTTP. Reply. Keep. Info. Delete. Copy. Forward. Pin. HTTP. Activate. Reply. Keep. Back. With. WhatsApp. Job. Money. Educational. Educational. Education. Money. Money status. 0 new updates. Parnitha sister. Educational. Educational group picture. Uvasana soldiers flag. India flag. WhatsApp. Manage. 12:10 p.m. Manage. Butterfly. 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 View contact. Reply. Star. Delete. Star.
చూడండి గైస్, స్టార్ ఉంది. స్టార్ కూడా చేసుకోవచ్చు ఇక్కడ నుంచే. ఈ స్టార్ మీద క్లిక్ చేస్తే మనం డిలీట్ చేసినా కానీ మన మెసేజెస్ అలాగే ఉండిపోతాయి. స్టార్ కూడా చేసుకోవచ్చు.
Delete. Copy. Forward. Reply privately.
ఇంకా మిగతా అన్నీ మీకు తెలిసినవే. సో ఇది మనకి వాట్సాప్ తీసుకొచ్చిన ఆప్షన్స్. సో మీకు ఏ విధంగా అనిపించాయి? ఎందుకంటే నేను ఒక విషయం చెప్తాను, ఏంటంటే మనము ఒక పర్సన్ ఫాస్ట్గా ఫార్వర్డ్ చేయరా బాబు అని చెప్తూ ఉంటారు మనకి. మనం డబల్ ట్యాప్ చేసి అక్కడ నుంచి ఫార్వర్డ్ చేసి అవన్నీ అదంతా టైం వేస్ట్. సో ఇది ఏదైతే వాట్సాప్ తీసుకొచ్చిందో ఈ ఆప్షన్స్ అన్నీ చాలా చాలా బెటర్ యాక్సెసిబిలిటీ పరంగా మనకి. అండ్ ఎవరైతే విజిబుల్ పర్సన్స్ ఉంటారో వాళ్ళకు కూడా సులభమే, కానీ మనకి ఇంకా సులభం. ఎందుకంటే మనం డబల్ ట్యాప్ చేసి చేయాలంటే టైం అంతా వెళ్తూ ఉంటుంది. ఫాస్ట్గా రిప్లై ఇవ్వచ్చు, ఫాస్ట్గా ఫార్వర్డ్ చేయవచ్చు, షేర్ కూడా చేయవచ్చు. షేర్ ఆప్షన్ కూడా ఉంది, షేర్ ఆప్షన్ కూడా ఉంది, బట్ కనిపించట్లేదు. షేర్ కూడా దాని మీద డబుల్ ట్యాప్ ఇచ్చామంటే వేరే గ్రూప్స్లకు కానీ వేరే యాప్లకు కానీ షేర్ చేయవచ్చు. సో ఇది వాట్సాప్ యొక్క సరికొత్త ఆప్షన్. మీకు ఏ విధంగా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. Thank you friends. మీకు సులభతరంగా అర్థమయ్యే విధంగా నేను ఎక్స్ప్లెయిన్ చేశానని అనుకుంటున్నాను. Thank you friends. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మరొక అప్డేట్స్ అండ్ వీడియోస్తో మేము ముందుంటాము.
Back. Home.
అంతవరకు సెలవు, నమస్కారం.
System launcher. ABN Android. Stop recording.